12 ఇంచెస్ బార్డర్ వస్తుంది. మొత్తం మీకు Kalanjali design. Price only 270 rupees, 270 రూపాయలు. రిచ్ పళ్ళు విత్ మీనా హెవీ పటోలా 1000 రూపీస్ రేంజ్ లో ఉన్న item. Price only 450 rupees. Digital print లో new model, new design, new variety అండి. చాలా బాగుంటది చూడండి. 325 రూపీస్, 325 రూపాయలు. పట్టు జరీ బార్డర్ ప్లస్ జరీ బూటా ఉంటుందండి. 425 రూపీస్, 425 రూపాయలు. మీనా బ్రోకెట్ పట్టు విత్ రిచ్ పళ్ళులో super quality, super design, heavy rich పళ్ళు. 550 రూపీస్, 550 రూపాయలు. Pure original digital print model variety, quality super గా ఉంటుంది. ఓన్లీ 740 రూపీస్, 740 రూపాయలు. గంగాపట్టులో heavy design meenakari with Meena design లో ప్రైస్ కూడా చాలా చాలా తక్కువ, ఓన్లీ 590 రూపీస్. ప్యూర్ ధర్మవరం కుట్టు మీనా border with big border item అండి. చాలా బాగుంటది. టూ బార్డర్ సూపర్ సేల్ ఉందండి. కుట్టు బ్రోకెట్ ఐటమ్ అండి ఇది. Special offer rate price only 1350 rupees, 1350 రూపాయలు. Hello everyone, welcome back to new Laganshahsarees. New Lagan Shah Sarees కంటిన్యూగా నాన్ స్టాప్గా సేల్ నడుస్తుంది, మీ అందరికీ తెలుసు కదండి. Christmas, Sankranti, new year special ధమాకా ధూమ్ ధడాకా 10 డేస్ సేల్ నడుస్తుందండి. ఈ రోజు ఇంకా 15th date, 15, 16 ఇంకా 2 డేస్ ఉన్నాయండి. ఈ 2 డేస్లో కూడా ఇంకా చాలా మంచి రకాలు, మంచి వెరైటీస్ ఆఫర్ రేట్లో ఉన్నాయండి. కంటిన్యూగా నాన్ స్టాప్గా గంట గంటకి స్టాక్ వస్తుంది, నిమిషానికి నిమిషానికి రకాలు వెరైటీస్ కూడా వస్తున్నాయి, జనాలు కూడా అలాగే వస్తున్నారండి. ముఖ్యంగా ఒక మాట చెప్తాను చూడండి, ఈ 2 డేస్ కూడా కొంచెం ఆన్లైన్ మీకు ఇవ్వడం కష్టం అవుతుందండి. ఎందుకంటే ఆన్లైన్లో చాలా బిజీగా వస్తుంది. ఎంత మటుకు మీరు దగ్గరలో ఉంటే మాత్రం షాప్కి విజిట్ చేయండి. షాప్కి విజిట్ చేస్తే అన్ని రకాలు, అన్ని మోడల్స్, అన్ని వెరైటీస్ కూడా మీరు చూసి తీసుకోవచ్చండి. మళ్ళీ మళ్ళీ మా షాప్కి రావడానికి అడ్రస్ మదీనా సర్కిల్కి ఎలా వస్తారో సిగ్నల్ క్రాస్ చేయకూడదండి. రైట్ సైడ్లో చిన్న యూటర్న్, ఆ యూటర్న్ తీసుకుని వెంటనే లెఫ్ట్లో రేమండ్ షోరూమ్ కనబడుతుంది. కొంచెం ముందుకు వస్తే DFR exclusive showroom ఉంది. దాని పక్కగల పక్క సొంత పక్క వీధిలోనే మా new Lagan Shah sarees warehouse కనబడుతుందండి. షాప్కి రావడానికి అయితే చాలా ఈజీ అడ్రస్. ఒకవేళ మీరు ఇక్కడ మార్కెట్కి వచ్చిన తర్వాత, హైదరాబాద్ వచ్చిన తర్వాత కూడా మా షాప్ అడ్రస్ తెలియట్లేదంటే మీకు స్క్రీన్ పైన కనబడే ఆన్లైన్ నెంబర్స్కి లేకపోతే హెల్ప్ లైన్ నెంబర్ కూడా ఉంది, ఆ నెంబర్కి కాల్ చేసుకుని షాప్ దగ్గర కూడా రావచ్చు. ఈ రోజు మీకు ఫస్ట్ ఐటమ్ చూపిస్తా, పట్టులో చాలా బాగుంటుందండి. మీకు సిల్వర్ జరీలో కొత్త మోడల్, కొత్త డిజైన్స్ ఇందులో వచ్చాయండి. చాలా డిజైన్స్, చాలా రకాలు, చాలా మోడల్స్ ఉన్నాయి. సూపర్ ఐటమ్, రిచ్ పళ్ళు ఐటమ్ అండి, విత్ జరీ ఐటమ్ ఇది. ఇది చూడండి, ఇది ఇలాగ రిచ్ పళ్ళు, ఇది మొత్తం కంప్లీట్గా శారీ డిజైన్ చాలా బాగుంటుందండి. బిగ్ బార్డర్ ఉంటుంది మీకు, 12 ఇంచెస్ బార్డర్ వస్తుంది. మొత్తం మీకు కళాంజలి డిజైన్, లోపల కట్చింగ్లో కూడా జరీ లైన్స్ ప్లస్ బ్లౌజ్లో మీకు హ్యాండ్స్కి ప్లస్ బ్యాక్ సైడ్ బార్డర్ కూడా ఉంటుందండి పెట్టుకోవడానికి. ఇందులో కలర్ మ్యాచింగ్ కూడా చూపిస్తా. సింపుల్గా చాలా చిన్న సెట్ అండి, 4 కలర్స్ది మ్యాచింగ్ సెట్ ఉంటుందండి. ఇలాగా ఇలా చూడొచ్చు, only 4 colours matching set, price only 270 rupees, 270 రూపాయలు. నెక్స్ట్ ఐటమ్ పటోలా హెవీ పట్టు. ఇది స్పెషల్ ఆఫర్ రేట్లో కూడా ఇచ్చాము, కంటిన్యూగా అందరికీ ఇస్తున్నాం. చాలామంది అడుగుతున్నారు ఇందులో ఇంకా స్టాక్ వచ్చిందా లేదా అని. కంటిన్యూగా స్టాక్ అయితే వస్తుంది, అందరూ తీసుకుంటున్నారు. రిచ్ పళ్ళు విత్ మీనా హెవీ పటోలా 1000 రూపీస్ రేంజ్లో ఉన్న ఐటమ్ స్పెషల్ ఆఫర్లో ఈ 10 డేస్ ఆఫర్లో ఉందండి, ధూమ్ ధడాకా సేల్లోని. ఇది మొత్తం కంప్లీట్గా sari design plus heavy brocade blouse వస్తుందండి. ఇలాగా చాలా బాగుంటుందండి, క్వాలిటీ మోడల్ అయితే సూపర్గా ఉంటుంది. ఇందులో వచ్చే కలర్స్ కూడా చూపిస్తే ఈ కలర్ మ్యాచింగ్ చూడండి. మొత్తం ఇందులో మీకు స్పెషల్ 6 కలర్స్ది మ్యాచింగ్ సెట్ ఉంటుందండి, చాలా బాగుంటుంది. కలర్ రేంజ్ కూడా బాగుంటుందండి. మీకు ఇలాగ బండల్ ప్యాకింగ్ కూడా చూపిస్తా చూడండి. ఇలాగా మీకు మొత్తం కంప్లీట్గా 6 పీస్ది బండల్ ప్యాకింగ్ విత్ ఫోటో వస్తుంది. ప్రైస్ ఓన్లీ 450 రూపీస్, 450 రూపాయలు. Special white and black, white and black క్రిస్మస్కి స్పెషల్గా తెప్పించామండి. మెత్తగా ఉంటుంది క్లాత్, చాలా బాగుంటుంది, చాలా స్మూత్గా ఉంటుందండి. ఇది ఇలాగా కొంగుకి టజల్స్ ఉంటాయి. ఇది మొత్తం కంప్లీట్గా శారీ మొత్తం ఇలాగా లెహరియా డిజైన్లో ఉంటుందండి, చాలా బాగుంటుంది. ఇందులో మీకు మంచి సీక్వెన్స్ వర్క్ బ్లౌజ్ వస్తుందండి. ఇలాగా సూపర్ క్వాలిటీ ఉంటుందండి, క్వాలిటీ కూడా చాలా బాగుంటుంది. మొత్తం మీకు ఇలాగా సీక్వెన్స్ వర్క్ బ్లౌజ్ వస్తుంది. సైడ్ ఇందులో చూడండి కలర్ మ్యాచింగ్ అనేది ఉండదు, మొత్తం మీకు సింగిల్ కలర్ మ్యాచింగ్లో 8 పీస్ది ఇలాగా సెట్ ఉంటుంది అనమాట. ఇది యూనిఫామ్గా ఇప్పుడు బాగా నడుస్తుంది. ఇందులో మీకు ఎన్ని పీసెస్ కావాలంటే అన్ని పీసెస్, బండల్ మినిమం 8 పీస్ ఉంటాయి. ఇంకా ఎన్ని బండల్స్ కావాలంటే అన్ని బండల్స్ తీసుకోవచ్చు. ప్రైస్ ఓన్లీ 290 రూపీస్, 290 రూపాయలు. Next item, next model, pure original digital print. Digital ప్రింట్లో new model, new design, new variety అండి, చాలా బాగుంటుంది. చూడండి రిచ్ పళ్ళు ప్లస్ హెవీ టజల్స్ ఉంటాయండి. ఇది మొత్తం హెవీ జరీ బార్డర్తో ప్యూర్ రిచ్ డిజైన్ ఉంటుంది. రిచ్ పళ్ళు, బ్రాకెట్ బ్లౌజ్ చాలా బాగుంటుందండి. Pure original digital print plus blouse కూడా చాలా బాగుంది. ఇందులో మీకు ఎన్నో కలర్స్, ఎన్నో డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ ఇలా ఉంటాయండి, చాలా బాగుంటుంది. ఒక బండల్ తీసుకుంటే మీకు 10 లేకపోతే 15 పీసెస్ది బండల్ ఉంటుంది అనమాట. ఇది కూడా స్పెషల్ ఆఫర్ రేట్లో ఉంది. ఇది స్పెషల్గా మీరు క్యాట్లాగ్ కాంబోలో కొంటే మాత్రం చాలా రేట్ రేంజ్ అనేది చాలా చాలా ఎక్కువ రేట్లో ఉంటుందండి. ఇది మాత్రం మీకు మినిమం 750 850 రేంజెస్లో ఉన్న ఐటమ్. ఇది స్పెషల్ ఆఫర్ ధూమ్ ధడకా సేల్లో మీకు ఇస్తున్న ప్రైస్ ఓన్లీ 325 రూపీస్, 325 రూపాయలు. ఇంకా ఇలాగే కొత్త రకాలు, కొత్త మోడల్స్ మీకు నాన్ స్టాప్గా అన్ని రకాలు కూడా ఈరోజు చూపిస్తా ఈ వీడియోలోని. మీకు స్పెషల్లో స్పెషల్ ఐటమ్ పట్టు పైన మీకు మంచి ప్రింట్ వస్తుందండి, చాలా బాగుంటుంది. ఇది పట్టు జరీ బార్డర్ ప్లస్ జరీ బూటా ఉంటుందండి. ఇది చూడండి, ఇది ఇలాగ కొంగు, ఇది మొత్తం కంప్లీట్గా శారీ ప్లస్ కాంట్రాస్ట్ మ్యాచింగ్లో బార్డర్ వస్తుంది, చాలా బాగుంటుందండి. ఇది మొత్తం కంప్లీట్గా జరీ బూటా కూడా వస్తుందండి. ఇందులో చూడండి, ఇది ఇలాగ వచ్చి ఇలా బ్రాకెట్ బ్లౌజ్ కూడా ఉంటుందండి. ఇందులో మీకు కలర్ మ్యాచింగ్ అనేది 2 2 కలర్స్ది మ్యాచింగ్ సెట్ ఉంటుందండి. ఒక బండల్లో 8 పీసెస్ది ఇలాగా మ్యాచింగ్ సెట్ ఉంటుంది అనమాట. మీకు ఇలాగా ఎన్నో డిజైన్స్, ఎన్నో మోడల్స్, ఎన్నో ప్రింట్స్ డిఫరెంట్ డిఫరెంట్ మోడల్లో ఇలా వస్తాయండి. మీకు నచ్చిన మోడల్, నచ్చిన డిజైన్, నచ్చిన వెరైటీ ఇందులో మీరు తీసుకోవచ్చు. ప్రైస్ కూడా మీకు చాలా చాలా తక్కువ, ఓన్లీ 425 రూపీస్, 425 రూపాయలు. నెక్స్ట్ ఐటమ్, నెక్స్ట్ మోడల్ చాలా బాగుంటుందండి. క్యాట్లాగ్ కాంబోలో 550 రూపీస్ రేంజ్లో వచ్చే ఐటమ్ స్పెషల్ ఆఫర్ రేట్లో ఇస్తానండి. ప్యూర్ జరీ ఉంటుందండి. ఇది రిచ్ పళ్ళు, ఇది క్యాట్లాగ్ కూడా చాలా ఎక్కువ రేంజ్లో ఉంటుందండి. మీకు చూడండి, మొత్తం బార్డర్లో కూడా మీకు digital print with zari plus మంచి ఫ్యాన్సీ డిజైనర్ డిజిటల్ బ్లౌజ్ కూడా ఉంటుందండి. ఇందులో అన్ని హెవీ ఐటమ్స్, జరీ ఐటమ్స్ ఉంటాయి, ఫ్యాన్సీ మోడల్స్ ఉంటాయండి. చాలా బాగుంటుంది. క్వాలిటీ లుక్ వైజ్గా ఫ్యాన్సీ అన్నీ కూడా మీకు బాక్స్ క్యాటలాగ్ కాంబోలో 550 to 650 రేంజ్లో కొన్న ఐటమ్స్ ఉంటాయండి. ఇది ఇస్తున్నాను నేను స్పెషల్ ధూమ్ ధడకా sale offer rate price only 299 rupees, 299 రూపాయలు. నెక్స్ట్ ఐటమ్ పట్టులో చాలా బాగుంటుందండి. Quality fabric super Meena brocade పట్టు, మీనా బ్రోకెట్ పట్టు విత్ రిచ్ పళ్ళులో super quality, super design, heavy rich పళ్ళు. ఇది మొత్తం కంప్లీట్గా శారీ డిజైన్ ప్లస్ మీకు 12 ఇంచెస్ బార్డర్ ఉంటుంది విత్ మీనాకారి డిజైన్, మీనాకారి బార్డర్ అండి. చాలా మంచి బ్రోకెట్ బ్లౌజ్ కూడా వస్తుంది. బ్లౌజ్కి ఇలాగా మీకు హ్యాండ్స్కి బార్డర్ కూడా ఉంటుందండి. చాలా బాగుంటుందండి. ఈ మోడల్ కూడా new model, new design, new variety. ఇందులో కలర్స్ కూడా చాలా బాగుంటాయి. ఇది మొత్తం పేస్టల్ కలర్స్లోని లైట్ కలర్ మ్యాచింగ్లో వస్తుందండి. లైట్ కలర్ మ్యాచింగ్లో న్యూ కలర్స్ ఉన్నాయండి. చాలా బాగున్నాయి కలర్స్ అయితే సూపర్గా ఉన్నాయండి. డిజైన్స్ కూడా ఇంకా ఇందులో చాలా ఉంటాయండి. ప్రైస్ కూడా చాలా చాలా తక్కువ, ఓన్లీ 550 రూపీస్, 550 రూపాయలు. నెక్స్ట్ ఐటమ్ డోలా. డోలాలో gap border, contrast matching border చాలా యూనిక్గా వస్తుంది. కొత్త డిజైన్, కొత్త మోడల్, కొత్త వెరైటీ, స్పెషల్ మోడల్, స్పెషల్ variety ఇప్పుడు బాగా నడుస్తుందండి. న్యూ ఐటమ్ ఇది. ఇది చూడండి, ఇది ఇలాగా కొంగు, ఇది మొత్తం కంప్లీట్గా శారీ డిజైన్ ఇలా వస్తుందండి. మొత్తం శారీ డిజైన్ కాంట్రాస్ట్ మ్యాచింగ్లో గ్యాప్ బార్డర్ సూపర్గా ఉంటుందండి. క్వాలిటీ ప్యూర్ డోలా ఉంటుంది. ఇది ఇలాగా బార్డర్ కలర్ మ్యాచింగ్లో బ్లౌజ్ కూడా వస్తుందండి. ఇందులో కలర్ మ్యాచింగ్ అయితే అద్దరిపోయిందండి. సూపర్ కలర్స్ ఉన్నాయి. ఇలాంటి కలర్ మ్యాచింగ్ సెట్ తీసుకున్నారంటే మీకు ఒక్క పీస్ కూడా మిగలదు, అన్ని సేల్ అయిపోతాయండి. ఇంకా మా అక్క చెల్లెల గురించి ప్రైస్ ఇస్తున్న ప్రైస్ ఓన్లీ 450 రూపీస్, 450 రూపాయలు. నెక్స్ట్ ఐటమ్, నెక్స్ట్ మోడల్ అయితే నాన్ స్టాప్గా నడుస్తుంది మీకు విస్కోస్ బూటా ఐటమ్. ఈ విస్కోస్ బూటా ఐటమ్ రిచ్ పళ్ళు కాపర్ డిజైన్లో ఉంటుంది. చాలా బాగుంటుందండి. ఇలాగా రిచ్ పళ్ళు, హెవీ టజల్స్. ఇది మొత్తం కంప్లీట్గా శారీ డిజైన్ మోడల్ క్వాలిటీ ఇలా ఉంటుంది. చాలా బాగుంటుందండి. దీనికి వచ్చే బ్రోకెట్ బ్లౌజ్ కూడా చాలా బాగుంది. Heavy copper Meena brocade blouse వస్తుందండి. ఇందులో కలర్స్ కూడా చాలా బాగుంటాయండి. చాలా మంచి ఫ్యాన్సీ కలర్స్ ఉన్నాయి. ఇలా చూడొచ్చు మీకు. ఇలాగా మీకు pink colour, light colour, dark colour, blue కలర్లో, గ్రీన్లో చాలా బాగుంటాయి కలర్ మ్యాచింగ్. ప్రైస్ కూడా చాలా చాలా తక్కువ, ఓన్లీ 530 రూపీస్, 530 రూపాయలు. నెక్స్ట్ ఐటమ్ మీకు డోలాలో జకెట్ బార్డర్. ఈ జకాట్ బార్డర్లోని ఇప్పుడు మనం డిశ్చార్జ్ ప్యాడింగ్ చూసాం. ఇదంతా మీకు 3D colour ఉంటుంది అనమాట. 3D colour మ్యాచింగ్లో చాలా బాగుంటుంది. ఇలాగ కొంగు, ఇది మొత్తం కంప్లీట్గా శారీ డిజైన్. ఇది ప్యూర్ విస్కోస్లో వస్తున్న డిజైన్, ఇప్పుడు బాగా ట్రెండింగ్లో ఉంది, బాగా నడుస్తుందండి ఈ మోడల్. ఇది ఇలాగ బ్లౌజ్ కూడా వస్తుంది. ఇందులో కలర్స్ అయితే చాలా బాగుంటాయండి. కలర్ మ్యాచింగ్, కొత్త కలర్ మ్యాచింగ్, కొత్త మోడల్, కొత్త డిజైన్, మొత్తం 3D colour matching ఉంటుందండి. సూపర్ క్వాలిటీ కూడా చాలా బాగుంటుంది. ప్యూర్ డోలా హెవీ జకాట్ బార్డర్ వస్తుందండి. చాలా బాగుంటుంది మోడల్. ప్లస్ కలర్ మ్యాచింగ్ కూడా చూడండి, సూపర్ కలర్స్ ఉన్నాయండి. క్వాలిటీ కూడా సూపర్ ఉంటుంది, చాలా బాగుంటుందండి. ఇందులో మొత్తం మీకు ఇలాగా 8 కలర్స్ది మ్యాచింగ్ సెట్ ఉంటుంది. ప్రైస్ ఓన్లీ 470 రూపీస్, 470 రూపాయలు. Next item, next model box catalogue కాంబోలో super item మీకు చాలా బాగుంటుందండి. ఇది సిల్వర్ విస్కో సిల్వర్ అంతా మొత్తం సిల్వర్ ప్లస్ మీకు సిరోస్కి స్టోన్ కట్ బార్డర్ వస్తుంది. బ్లౌజ్ కూడా వర్క్ వస్తుంది. ఎలా ఉంటుందో మోడల్ మొత్తం ఒక శారీ ఓపెన్ చేసి చూపిస్తాం మీకు. మోడల్ కూడా మీరు క్లియర్గా క్లారిటీగా మొత్తం వీడియో చూడండి. అన్ని మోడల్స్ అన్ని వెరైటీస్ కూడా ఈజీగా అర్థమయ్యేలా చూపిస్తాం మీకు. చూడండి, ఇది ఇలాగా కొంగు నుంచి మీకు ఇలాగా కట్ సీక్వెన్స్ బార్డర్ ఉంటుందండి. మొత్తం మీకు సిల్వర్ ఉంటుంది అనమాట. సిల్వర్ మైకా ప్రింట్ వస్తుందండి మొత్తం శారీ పైన. చాలా బాగుంటుందండి, క్వాలిటీ అయితే సూపర్గా ఉంటుంది. దీనికి చాలా మంచి కాంట్రాస్ట్ మ్యాచింగ్లో super cotton plus thread sequence work blouse ఉంటుందండి. ఇలాగా బ్లౌజ్ వర్క్ కూడా చాలా బాగుంటుంది. ఇలాగా fancy blouse work with catalogue combo box ప్యాకింగ్లో packing కూడా చాలా బాగుంటుందండి. Super quality, super model, super variety, new కాన్సెప్ట్లో కొత్త మోడల్, సంక్రాంతి స్పెషల్ ఐటమ్స్ ఉన్నాయండి ఇవన్నీ కూడా. మీకు సంక్రాంతి ప్లస్ క్రిస్మస్కి అయితే ఇవన్నీ new models, new varieties, super quality with catalogue combo box ప్యాకింగ్లో price only 450 rupees, 450 రూపాయలు. ఇంకా 450లో ఇలాంటి క్వాలిటీ కావాలంటే ఓన్లీ లగన్ షా శారీస్లోనే మీకు దొరుకుతుంది. నెక్స్ట్ ఐటమ్ కూడా క్యాట్లాగ్ బాక్స్ కాంబోలో new design, new fabric, new model అండి. ఫ్యాబ్రిక్లో ఏముందంటే క్లారిటీగా చెప్తా. క్లాత్ అయితే మెత్తగా ఉంటుందండి, చాలా స్మూత్గా ఉంటుంది, క్వాలిటీ చాలా బాగుంటుంది. ఇందులో షైనింగ్ కూడా చాలా బాగుంటుందండి. ఇందులో అంతా మొత్తం జరీ షైనింగ్, మొత్తం మీకు ఇలాగా షైనింగ్ విత్ ఇది కొంగు వస్తుందండి. ఇది మొత్తం కంప్లీట్గా శారీ డిజైన్ ఇలా ఉంటుంది. Flowers, big flower print, cloth fabric, new fabric, new model, new variety plus చిన్న చిన్న బుట్టాల బ్లౌజ్ వస్తుందండి. ఇందులో కలర్స్ అయితే చాలా బాగున్నాయండి. అన్నీ కూడా మీకు ఇలాగా మంచి C by C colour matching, new design, new model, new variety అండి. ఇలాంటి కొత్త మోడల్స్, కొత్త వెరైటీస్ మాత్రం మిస్ చేయకుండా తీసుకోండి. కొత్త రకాలు పెడితే మీకు సేల్స్ కూడా ఫాస్ట్గా అవుతాయి. విత్ క్యాట్లాగ్ కాంబో బాక్స్ ప్యాకింగ్లో ప్రైస్ ఓన్లీ 450 రూపీస్, 450 రూపాయలు. ఇంకా నెక్స్ట్ అయితే new item, new design, new model, కొత్త మోడల్, కొత్త డిజైన్, కొత్త వెరైటీ లాగా లాంగ్ బాక్స్ ప్యాకింగ్లో వస్తుందండి. విత్ సిల్వర్ జరీ బార్డర్తో 16 ఇంచెస్ బార్డర్ ఉంటుందండి. Pure original digital print model variety, quality సూపర్గా ఉంటుంది, చాలా బాగుంటుందండి మోడల్ అయితే. ఇందులో మీకు ఇది కూడా క్యాట్లాగ్ కాంబో ప్యాకింగ్లో ఉంటుందండి. ఇలాగ మంచి ఫ్యాన్సీ డిజైనర్ టజల్స్ ప్లస్ ఇలాగ కొంగు, ఇది మొత్తం sari design plus zari border, silver zari border ఉంటుందండి. ప్లస్ ఇలాగ మంచి బ్లౌజ్, సెల్ఫ్ డిజైన్ బ్లౌజ్ అండి. ఇందులో మీకు ఎలా ఉంటుందంటే మీరు ఒక సెట్ తీసుకుంటే 8 colours, 8 different different designs ఉంటాయండి. ఇలాగా చాలా బాగుంటుంది, క్వాలిటీ మోడల్ వెరైటీ అయితే సూపర్గా ఉంటుందండి. ఇలాగ చూడొచ్చు, ఇలాగ మంచి మంచి బిగ్ బార్డర్ ఐటమ్ అండి. ప్రైస్ కూడా మీకు చాలా చాలా తక్కువ, ఓన్లీ 740 రూపీస్, 740 రూపాయలు. నెక్స్ట్ ఐటమ్ డిజిటల్ ప్రింట్లోనే సిల్వర్ బార్డర్ వస్తుందండి, చాలా బాగుంటుంది. ఇది కూడా కొత్త డిజైన్, కొత్త మోడల్, కొత్త వెరైటీ అండి. ఇలాగ డిజైన్స్ అయితే ఇలా చూడొచ్చు. ఇలాగ అన్ని different different designs, different different models, different different patterns వస్తాయి. చాలా బాగుంటుందండి మోడల్ ఇది కూడా. ఇందులో ఒక శారీ డిజైన్ మీకు చూపిస్తే ఇది చూడండి, చాలా బాగుంది. పెస్టల్ కలర్ మ్యాచింగ్లో ఇలాగ కొంగు, ఇది మొత్తం కంప్లీట్గా శారీ డిజైన్, మీకు స్మాల్ సిల్వర్ జరీ బార్డర్ వస్తుందండి. మొత్తం ఫ్యాబ్రిక్ అంతా లినిన్ ఫ్యాబ్రిక్ ప్లస్ మంచి సెల్ఫ్ డిజైన్ బ్లౌజ్ కూడా ఉంటుందండి.
ఇందులో మీకు 10 colours, 10 different different designs ఇలా ఉంటాయండి. క్వాలిటీ అయితే చాలా బాగుంటుంది, మోడల్ కూడా చాలా బాగుంటుందండి. కలర్స్ డిజైన్స్ అయితే సూపర్గా ఉంటాయండి. చాలా fancy model, fancy variety, quality కూడా చాలా బాగుంటుంది. ఇది చూడండి, ఇందులో 10 colours, 10 designs, price only 350 rupees, 350 రూపాయలు. Next item new model, new design, Banaras pure silk. Pure సిల్క్లో కొత్త క్వాలిటీ, కొత్త మోడల్, కొత్త వెరైటీ అండి. చాలా బాగుంటుంది ఇది. మొత్తం వీడియో చూడండి, లాస్ట్లో ఇంకా చాలా మంచి ఫ్యాన్సీ వైటర్ వెరైటీ చూపిస్తానండి. ఇది చూడండి, ఇదిలాగా జరీ రిచ్ పళ్ళు డిజైన్ వచ్చే కొంగు వస్తుందండి. మొత్తం ప్యూర్ సిల్క్ పైన మొత్తం మీకు ఇలాగా ప్రింట్ వచ్చి కిందన గ్యాప్ బార్డర్, మళ్ళీ సీక్వెన్స్ వర్క్ కూడా వస్తుందండి. చాలా బాగుంటుంది ఈ మోడల్. ఇలాగా చూడండి, మొత్తం శారీ మోడల్ ఇలా వచ్చి ఇది ఇలాగా బిగ్ ఫ్రీ సైజ్ బ్లౌజ్ ఇలా వస్తుందండి. ఇందులోని కలర్ మ్యాచింగ్ చూపిస్తా. కలర్స్ అయితే చాలా బాగున్నాయండి. కొత్త కలర్ మ్యాచింగ్, న్యూ కలర్స్ ఉన్నాయండి. మొత్తం C by C dark colour matching set వస్తుందండి. ఇలాగా కొత్త డిజైన్, కొత్త మోడల్, కొత్త వెరైటీ. ఫ్యాబ్రిక్ కూడా న్యూ ఉందండి. కొత్త ఫ్యాబ్రిక్, కొత్త మోడల్. ప్రైస్ ఓన్లీ 690 రూపీస్, 690 రూపాయలు. ఇంకా నెక్స్ట్ ఐటమ్ మీకు మంచి బ్రోకెట్ హెవీ గంగా పట్టు. గంగా పట్టులో హెవీ డిజైన్ మీనాకారి విత్ మీనా డిజైన్లో కొత్త డిజైన్, కొత్త మోడల్, కొత్త వెరైటీ అండి. చాలా బాగుంటుంది. ఇది చూడండి, రిచ్ పళ్ళు. ఇది మొత్తం కంప్లీట్గా శారీ డిజైన్ ప్లస్ కాంట్రాస్ట్ మ్యాచింగ్లో బార్డర్. క్వాలిటీ అయితే సూపర్గా ఉంటుందండి. హెవీ బ్రాకెట్ మీనా శారీ అండి ఇది. హెవీ బ్రాకెట్ బ్లౌజ్ కూడా వస్తుంది ఇలాగా, చాలా బాగుంటుందండి. ఇందులో మీకు చూడండి కలర్ మ్యాచింగ్ కూడా చూపిస్తా, ఇందులో డిజైన్స్ కూడా చూపిస్తా. ఇది చూడండి, మొత్తం ఒక డిజైన్లోని మీకు ఇలాగా కంప్లీట్గా 4 కలర్స్ది మ్యాచింగ్ సెట్ ఉంటుందండి. ఇలాగ డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ కూడా వస్తాయి. మీకు ఏ డిజైన్ వస్తే మీరు ఆ డిజైన్ తీసుకోవచ్చు. మంచి పౌచ్ ప్యాకింగ్లో ఉంటుందండి. ప్రైస్ కూడా చాలా చాలా తక్కువ, ఓన్లీ 590 రూపీస్, 590 రూపాయలు. ఇంకా ఫ్యాన్సీ ఐటమ్ నేను నాన్ స్టాప్గా ఈసారి ఆఫర్లోని ఇస్తున్నా మీకు. డోలా ఫాయిల్. డోలా ఫాయిల్ ఐటమ్ అయితే అందరికీ కావాలి ఈ ప్రైస్లోని. ఈరోజు ఒక శారీ డిజైన్ మళ్ళీ చూపిస్తా, ఈ డిజైన్ కూడా ఎలా ఉందో. డోలా సిల్క్లో మీకు మొత్తం ప్యూర్ ఫాయిల్ ప్రింట్ వస్తుందండి. డోలా ఫాయిల్ అయితే సూపర్ నాన్ స్టాప్గా నడుస్తున్న ఐటమ్, రెగ్యులర్గా నాన్ స్టాప్గా సేల్ అవుతున్న ఐటము. ఈ ప్రైస్లో నేను ఇచ్చిన ప్రైస్లో ఛాలెంజింగ్ ప్రైస్ అండి. ఈ ప్రైస్లో అయితే మీకు ఎక్కడ కూడా దొరకదు. ఇది కొంగు, ఇది మొత్తం కంప్లీట్గా శారీ డిజైన్ ప్లస్ మొత్తం గ్యాప్ బార్డర్ వచ్చి మీనాకారి బార్డర్ కూడా వస్తుంది. చాలా బాగుంటుందండి. మొత్తం శారీ డిజైన్ ప్లస్ బ్లౌజ్ ఇలాగా బార్డర్ కలర్ మ్యాచింగ్ బ్లౌజ్ వస్తుందండి. ఇందులో కలర్స్ అయితే చాలా బాగుంటాయి. ఇలాగా మంచి ఫ్యాన్సీ కలర్స్ ఉంటాయండి. చూడండి, ఇలాగా కలర్ మ్యాచింగ్ చూపిస్తా. మొత్తం మీకు కలర్ మ్యాచింగ్ ఓపెన్ చేసి చూపిస్తా, ఎందుకంటే దీనిది బిగ్ బార్డర్ ఉందండి, మీకు కలర్స్ అర్థం అవ్వకపోవచ్చు. అందుకే మొత్తం ఓపెన్ చేసి ఇలా పెడతాను. ఒక్కొక్క కలర్ చూడండి, మొత్తం కలర్స్ ఎలా ఉన్నాయో. చాలా మంచి ఫ్యాన్సీ కలర్స్ ఉంటాయండి. ఈ మోడల్ ఏంటంటే ఇప్పుడు చూడండి, రెగ్యులర్గా మార్కెట్లో అయితే మీకు 300 అబోవ్లో ఉన్న ఐటమ్ అండి. 300 పైన అమ్ముతున్నారు. ఈజీగా మీకు 350 ఆ రేంజ్ల్లో, 325 ఆ రేంజ్ల్లో బాక్సుల్లో పెట్టి ఇచ్చేస్తారు. ఏం లేదు, కవర్ ఎక్కిస్తారు, బాక్స్.
మన దగ్గర ఎలాగైనా కవర్ ప్యాకింగ్లో అయితే మీకు వస్తూనే వస్తుంది. ఇందులో ఇది ఒక డిజైన్ చూసారు కదండి, ఇంకొక డిజైన్ కూడా చూపిస్తా. ఈ డిజైన్ కూడా చాలా బాగుంది. ఇదైతే మంది పైతాని డిజైన్, సూపర్ డిజైన్. ఇదైతే నాన్ స్టాప్గా నడుస్తున్న డిజైన్ అండి. లెంగాలు కూడా వస్తున్నాయి ఇప్పుడు. ఇది చూడండి, ఇది ఇలాగ మీనాకరి కొంగు. ఇది మొత్తం కంప్లీట్గా శారీ డిజైన్ విత్ బార్డర్ కూడా చాలా బాగుంటుందండి. ఇది మొత్తం కంప్లీట్గా శారీ డిజైన్ చూసారు కదండి. బార్డర్ కలర్ మ్యాచింగ్లోనే బ్లౌజ్ కూడా వస్తుంది. కిందన ఒకటి మీరు గ్యాప్ బార్డర్ బాంధనీ డిజైన్ చూసారు. ఇదంతా మీకు మంచి Paithani border with foil print వస్తుందండి. చాలా బాగుంటుంది, క్వాలిటీ అయితే సూపర్గా ఉంటుందండి. ప్రైస్ కూడా చాలా చాలా తక్కువ, ఓన్లీ 199, 199 రూపాయలు. 199లో డోలా ఫాయిల్ అయితే ఎక్కడ కూడా దొరకదు. ఇంకా ఈ రోజు నేను కొత్త మోడల్ చూపిస్తున్నా చూడండి. పట్టు ఐటమ్, ప్యూర్ ధర్మవరం కుట్టు మీనా border with big border item అండి. చాలా బాగుంటుంది. క్వాలిటీ డిజైన్ అయితే సూపర్గా ఉంటుందండి. ఈ మొత్తం డిజైన్స్ చూడండి ఎలా ఉన్నాయో. మీ ముందు ఎన్నో డిజైన్స్, ఎన్నో మోడల్స్, ఎన్నో వెరైటీస్ పెట్టేసాను. ఇందులో మీకు ఏముందంటే ఆఫర్ స్పెషల్గా మీకు ఎన్ని పీసెస్ కావాలంటే మీరు అన్ని పీసెస్ తీసుకోవచ్చు. ఏ బార్డర్ కావాలంటే ఆ బార్డర్ తీసుకోవచ్చు, ఏ డిజైన్ కావాలంటే ఆ డిజైన్ తీసుకోవచ్చు అండి. మోడల్ క్వాలిటీ అయితే సూపర్గా ఉంటుందండి. ఈ model super item, super design. కుట్టు బార్డర్ విత్ మీనా, కుట్టు బార్డర్ సూపర్ సేల్ ఉందండి. కుట్టు బ్రోకెట్ ఐటమ్ అండి ఇది. ఇది చూడండి, ఇలాగ రిచ్ పళ్ళు వస్తుందండి. హెవీ రిచ్ పళ్ళు, రిచ్ పళ్ళు సైజు కూడా చూసుకోవచ్చు. బిగ్ రిచ్ పళ్ళు ప్లస్ బ్రోకెట్ బ్లౌజ్ ఉంటుందండి. ఇలాగా లోపల మొత్తం కంప్లీట్గా శారీ డిజైన్ ఇలా ఉంటుందండి. చాలా బాగుంటుందండి. శారీ డిజైన్ అయితే సూపర్గా ఉంటుంది. ఇంకొక డిజైన్ కూడా ఓపెన్ చేస్తా. ఈ బార్డర్లో ఉన్న షైనింగ్ క్వాలిటీ మోడల్ చూడండి, చాలా బాగుంటుందండి ఈ మోడల్. కుట్టు బార్డర్ ఐటమ్ మాత్రం మిస్ చేయకుండా తీసుకోండి, చాలా బాగుంటుంది. ఇది స్పెషల్ ఆఫర్ రేట్లో ఉందండి. ఇది మొత్తం కంప్లీట్గా ఇది కొంగు వస్తుందండి. ఇది మొత్తం మీకు heavy brocade shining with blouse. ఇది మొత్తం కంప్లీట్గా శారీ డిజైన్. మీరు బయట ఎక్కడ చూసుకున్నా 2000 రూపీస్లో ఉన్నదండి. కుట్టు బార్డర్ విత్ మీనా, కుట్టు బార్డర్ బట్టలో విత్ మీనా ఐటమ్. ఇందులో మీరు ఇలాగ డిజైన్లు కూడా చూసుకోవచ్చు, ఎన్ని డిజైన్స్ ఉన్నాయో చూడండి. మీకు నచ్చిన డిజైన్, నచ్చిన మోడల్, ఎన్ని పీసెస్ కావాలంటే అన్ని మీరు పీసెస్ తీసుకోవచ్చు. నేను ఇస్తున్న special offer rate price only 1350 rupees, 1350 రూపాయలు. ఇంకా చూసారు కదండి మోడల్స్, ఇలాంటి మోడల్స్, ఇలాంటి ఆఫర్ రేట్లో ఉన్న ఐటమ్స్ మీ బిజినెస్ బాగా సక్సెస్ అవ్వాలి, మీరు కొత్తగా బిజినెస్ స్టార్ట్ చేస్తున్నారు, మీకు మంచి మంచి రకాలు కావాలంటే మాత్రం లగన్ షా శారీస్కి విజిట్ చేయండి. మళ్ళీ ఒకసారి గుర్తుపెట్టుకోండి, లగన్ షా శారీస్ ఇది బిగ్ ఆఫర్ సేల్ అనేది లాస్ట్ డేస్ 15, 16 ఇంకా 2 డేస్లో మీకు ఈ హంగామా ఆఫర్ ఐటమ్స్ అనేవి షాప్లో అవైలబుల్గా ఉంటే ఆన్లైన్ అయితే ఎక్కువ ట్రై చేయొద్దండి, ఎందుకంటే ఆన్లైన్లో చాలా బిజీగా వస్తున్నాయి కాల్స్. షాప్కి మీరు ఎంతవరకు అయితే అంతవరకు షాప్కి విజిట్ చేయండి. చాలా రకాలు, చాలా మోడల్స్, చాలా వెరైటీస్ మీరు చూసి తీసుకోవచ్చండి. ఇంకా నా వీడియో నచ్చితే మాత్రం బాగా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.
మీ బిజినెస్కి సంబంధించిన వీడియోస్ని మా ఛానల్లో అప్డేట్ చేయాలనుకుంటే మమ్మల్ని సంప్రదించండి. మేమే వస్తాం, మేమే షూట్ చేస్తాం. కింద ఇచ్చిన ఈ నెంబర్ని సంప్రదించండి.